ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం చంద్రగిరిలోని శ్రీరామ్ మిల్క్ డైరీపై ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు, పోలీసులు జాయింట్ ఆపరేషన్ నిర్వహించారు. శ్రీరామ్ మిల్క్ డైరీలో నకిలీ పాల పదార్థాలు తయారు చేస్తున్నట్లు వచ్చిన సమాచారంతో ఆకస్మిక తనిఖీలు నిర్వహించినట్లు ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు తెలిపారు. మొత్తం ఆరు రకాల పాల పదార్థాల శాంపిల్స్ తీసుకున్నామని, వాటిని ల్యాబ్స్కు పంపిస్తున్నట్లు తెలిపారు. ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా వారిపై ఒకటిన చర్యలు తీసుకుంటామని ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారి నరసింహారావు తెలిపారు.
వచ్చేసి పన్నీర్ పన్నీర్ వచ్చేసి ఫ్రెష్ అనమాట. ఫ్రెష్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టారు. దీన్ని మళ్ళీ ప్యాక్ చేస్తారు, కట్ చేసి మళ్ళీ ప్యాక్ చేస్తారు. ఫ్రెష్ పన్నీర్ తయారు చేసి కట్ చేశారు, దీన్ని మళ్ళీ
సార్
ప్యాక్ చేయాలి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ప్యాక్ చేయాలి.
నా నా వెనక నాన్న.
అబ్బో, ఇదే మా
రాము, ఏం ప్రయోజనం రాదు రాము.
అయిపోయిన తర్వాత చివరిగా ఇట్లా ప్యాక్ అవుతుంది. ప్లేట్ కూడా
మొత్తం చేసుకున్నాను. ఇక్కడ ఈడేది కాదు, ఫోటోలు తెలుసు. ఇదే దిగితే బండలు అన్నా కదా, ఏమన్నా
రా, నన్ను చెక్ చేస్తా ఒక్క నిమిషం.
అడుగో అడుగో అటు పడితే అడుగుతూ అడుగు అడుగు. ఇక్కడ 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 పోయి కాదు మళ్ళా.
కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ ఆదేశాలతోటి, ఉన్నతాధికారుల ఆదేశాలతోటి మన జిల్లా ఫుడ్ కంట్రోలర్ అందరం కూడా కలిసి ఈ విధంగా రైడ్స్ చేయడం జరుగుతూ ఉంది. ఇక మీద కంటిన్యూషన్ కూడా దర్శి, తాళ్ళూరు, ముండ్లమూరు మండలాల్లో ఈ విధమైనటువంటి రైడ్స్ చేస్తూనే ఉంటాము. ఎవరైనా సరే గేదె కానీ ఆవు కానీ లేకుండానే మిక్స్డ్గా రెడీమేడ్ కృత్రిమంగా పాలు తయారు చేసుకుని వచ్చి వాళ్ళు ఎదురుకి కేంద్రం కాడికే తీసుకొచ్చి పాలు పోస్తారు. అలా ఎవరైనా కనుక పాలు పోసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే టెస్టింగ్ ఏజెన్సీ ఇక్కడ ఉంటారో, బాధ్యత గల వాళ్ళు ఉంటారో, మేనేజరు, సూపర్వైజర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ కల్తీ పాలు కనుక కనుక తేలిని అంటే మాత్రము వెంటనే కనుక ఫుడ్ కంట్రోల్ డిపార్ట్మెంట్కి కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ సమాచారం ఇస్తే అటువంటి వారిపైన కూడా వెంటనే స్పాట్లోకి వచ్చి కేసులు బుక్ చేసి వారి మీద కూడా క్రిమినల్ కేసులు బుక్ చేసేదానికి అవకాశం ఉంటుంది. దయచేసి అందరూ కూడా గమనించగలరు.
ఈరోజు ముండ్లమూరు మండలంలో మండలం వచ్చాము. ఈరోజు ఈ శ్రీరామ్ డైరీలో ముండ్లమూరు వచ్చాము. ఇక్కడ పన్నీర్ అనేది తయారు చేసి హైదరాబాద్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఈ పన్నీర్ అనేది ఎలా తయారు చేస్తున్నారు ఏంటనే దాని మీద మేము కాన్సన్ట్రేషన్ చేసాము.
గ్లిసరాల్ మోనోస్టెరేట్ ఫ్లేక్స్ అనేది ఒక ఏజెన్సీ ఉంది, దాన్ని స్మూత్నింగ్ ఏజెంట్ కానీ కలుపుతున్నారు. ఎసిడిక్ యాసిడ్ ఏంటంటే పాలు ఏర్పడటానికి కానీ కలుపుతున్నారు. అవి లిమిటెడ్గా ఉండాలి. లిమిటెడ్ దాటితే వాళ్ళ మీద కేసులు పెడతాం జరుగుతుంది. లిమిటెడ్గా ఉన్నాయా లేదా ల్యాబ్ రిపోర్ట్లో తెలుస్తుంది. తర్వాత మామూలుగా ఏంటంటే పాలని విరగొడితే పన్నీర్ అవుతుంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే పాలు కాక మళ్ళీ పాల పౌడర్ కూడా తీసుకొచ్చి కలుపుతున్నారు. పాల పౌడర్ కూడా మేము శాంపిల్ సేకరించాము, పన్నీర్ శాంపిల్ సేకరించాము, తర్వాత కోవా, బట్టరు ఇవన్నీ శాంపిల్స్ తీసాము. మొత్తం ఆరు శాంపిల్స్ ఇక్కడ నుంచి కలెక్ట్ చేసి ల్యాబ్ పంపిస్తున్నాం. ల్యాబ్లో కనుక ఆరోగ్యానికి హానికరం అనేది జరిగితే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతాము. మామూలుగా సబ్స్టాండర్డ్ మిస్బ్రాండెడ్ అని వస్తే అది ఈ జేసీ గారి కోర్టులో కేసులు వేయడం జరుగుతుంది. రిపీటెడ్గా పాలు కల్తీ కేసులు కానీ ఏ కేసు అయినా రిపీటెడ్గా వస్తే క్రిమినల్ కేసులు పెడతాం జరుగుతుంది. Thank you.